హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డిఆర్ఎం తొడ్సం అండ్ మీరు చూస్తున్నారు నా యొక్క Tribal Gond Culture YouTube channel. And మీ అందరికీ తెలుసు, నా యొక్క Tribal Gond Culture YouTube channel అనేది ఆదివాసుల యొక్క సాంస్కృతి సాంప్రదాయాలు, అలాగే వారి యొక్క వారసత్వ విధానం గురించి అయితే మీరు చూస్తున్నారు. అండ్ ఈ రోజుటి స్పెషల్ వీడియో వచ్చేసి మీకు కనబడచ్చు, దీన్ని ఒడిసెల్ అని అంటారు అనమాట. సో మీ అందరికీ తెలుసు, ఈ ఒడిసెల్ అనేది గోండి భాషలో దీన్ని గుప్పుడుగా పిలుస్తారన్నమాట. అండ్ మీరు పక్కన చూడొచ్చు, మా మామ అయితే పేరు వచ్చేసి మెస్రబ్ రాజు. అండ్ ఈ యొక్క ఒడిసెల్ని తయారు చేస్తున్నారు అన్నమాట. అండ్ ఈ ఒడిసెల్ అనేది దూర ప్రాంతంలో ఉన్నటువంటి కోతులను కానివ్వండి, అలాగే వ్యవసాయంలో చొరుచుకొని తినేటువంటి పిట్టలను కానివ్వండి, సో వాటిని బండలతో కొట్టడానికి ఇది ఉపయోగపడుతుందన్నమాట. అండ్ ఇది ఎలా తయారవుతుంది అండ్ దీన్ని తయారు చేసే విధానం ఎలా ఉంటుందో మీకు ఖచ్చితంగా నేను చూపించబోతున్నాను. అండ్ నా యొక్క Tribal Gond Culture YouTube ఛానల్ని మీరు తప్పకుండా ఇలాంటి మరెన్నో ఆదివాసుల యొక్క సాంస్కృతిక సాంప్రదాయ వీడియోలను పొందడానికి ఇంకా ముందు మరెన్నో సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం చూస్తున్నట్లయితే దీన్ని ఒడిసెల్ అని అంటారు అనమాట. అయితే ఇది గోండు భాషలో దీన్ని గుప్పుడుగా పిలుస్తారు. ఇది వ్యవసాయ పనిముట్టుగా చెప్పవచ్చు. ఇది మనం చేనులో కావలి కానివ్వండి, అలాగే మనం ఏమన్నా పిట్టల కావలి కానివ్వండి, అలాగే కోతులను కొట్టడానికి కానివ్వండి, ఇది ఉపయోగపడుతుందన్నమాట. సో మనం చేతితో కొడితే బండ అనేది దూరం పోదు కాబట్టి ఈ యొక్క ఒడిసెల దగ్గర ఇక్కడ బండ అనేది పెట్టి, సో దూర దూర ప్రాంతంలో ఉన్నటువంటి కోతులను కానివ్వండి, అలాగే పిట్టలను కొట్టడానికి ఈ యొక్క ఒడిసెల అనేది మనకు ఉపయోగపడుతుంది. సో మీరు చూస్తున్నది ఆల్రెడీ తయారైంది. అండ్ మీరు చూడొచ్చు, ఆ దగ్గర నుంచి చూసినట్లయితే దీని ఆకారాలు కానివ్వండి, సో జాయింట్లు అనేవి చాలా దగ్గర దగ్గర ఉన్నాయి. సో ఇది ఎట్లా తయారవుతుంది అనేది మాత్రం నేను ఇది ఓన్లీ మీకు చూపెట్టాలి కాబట్టి, దీని పూర్తి పరిమాణం చూపెట్టాలి కాబట్టి సో ఇట్లా చూపెడుతున్నాను. అండ్ ఇది లాంగ్లో ఉంటుంది. అండ్ ఇది ఎట్లా యూజ్ అవుతుంది అనేది మాత్రం, దీని యూజెస్ ఎలా ఉంటాయి అనేది మాత్రం నేను ఖచ్చితంగా ఆ చేనులో దీన్ని కొట్టే విధానం కూడా చూపిస్తాను ఖచ్చితంగా. అండ్ ఇది పూర్తిగా తయారైనది అండ్ ప్రస్తుతం తయారవుతుంది. మా మామ తయారు చేస్తుండు అండ్ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా కట్టె పుల్లలను పెట్టి తయారు చేస్తారన్నమాట. అండ్ మీరు చూడొచ్చు, ఇట్లా తయారు చేసినటువంటి గుప్పుడుగా పిలువబడే ఒడిసెల్ లాస్ట్గా దాని రిజల్ట్ వచ్చాక సో ఈ విధంగా తయారవుతుందన్నమాట. అండ్ మీరు చూడొచ్చు ఎంత కఠినంగా అంటే ఉంటుందో మీరు చూడొచ్చు. సో ఈ విధంగా లాస్ట్ అంటే ఫైనల్ రిజల్ట్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ మీరు చూడొచ్చు.
సో మీరు చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ ఇది అల్లడం అనేది ఆల్మోస్ట్ నడుస్తుంది. అండ్ మామ అయితే చాలా ఓర్పుతోటి ఈ యొక్క ఒడిసెల్ని తయారు చేస్తున్నాడు. అండ్ మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా ఓపికతో చేయబడుతుంది ఈ యొక్క ఒడిసెల్ తయారీ. అండ్ ఇది మీకు ఇంతకు ముందే చెప్పాను, ఫైనల్ రిజల్ట్ అనేది సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎలా తయారవుతుంది అనే దాన్ని మీకు ఖచ్చితంగా చూపించడానికే నా యొక్క ఈ ప్రయత్నం. ఫైనల్ వరకు చూడండి. సో మీరు చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ తయారీ విధానం అయితే కొనసాగుతుంది. అండ్ ఈ పక్క అయితే కంప్లీట్ అయిందనమాట. అండ్ ఆ పక్క ఇప్పుడు వన్ సైడ్ అయితే కంప్లీట్ అయింది. సో ఆ సైడ్ కూడా కంప్లీట్ అయినాక ఈ యొక్క పూర్తి నిర్మాణాన్ని, ఆ యొక్క ఉన్నటువంటి ఆ కట్టె పుల్లలను ఎట్లా రిమూవ్ చేస్తారు అండ్ ఆ పూర్తి నిర్మాణాన్ని చివరి వరకు మనం చూడడానికి ప్రయత్నిద్దాం. సో నేను కూడా ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. And one of the first time చూస్తున్నా కాబట్టి మీరు కూడా చూడండి ఈ యొక్క ఒడిసెల తయారీ విధానం ఎలా ఉండబోతుంది అనేది. సో ఆ పక్క అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఈ పక్క ఎలా చేస్తున్నారో అది చూడండి. సో ఈ విధంగా రిమూవ్ చేస్తూ సో ఈ పుల్లలు అనేవి అల్లడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అప్పటి నుంచి చెప్పలేదు. సో ఈ పుల్లలను ఒకసారి మీరు చూడొచ్చు, ఆ పుల్లల యొక్క హెల్ప్ అనేది ఎట్లా ఉంటుందో. సో ఈ విధంగా పుల్లలకు మధ్యలో ఒక చీలిక ఉంటుంది అన్నమాట. సో అట్లా తాడును పెట్టి ఆ విధంగా అట్లా ఒత్తి ఇట్లా గుంజినప్పుడు ఆ తాడు అనేది ఇవతల పక్క రావడానికి ఈ యొక్క పుల్లలు అనేవి ఉపయోగపడతాయని చెప్పవచ్చు. సో అప్పటి నుంచి నాకు ఆ డౌట్ రాలేదు కాబట్టి నేను చెప్పలేదు. సో ఆ పుల్లలు అనేవి ఆ విధంగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఫైనల్లీ చూసేద్దాం ఎట్లా తయారవుతుంది, ఫైనల్ రిజల్ట్ ఎలా ఉండబోతుందో ఖచ్చితంగా చూపిద్దాం. మీరు చూస్తున్నట్లయితే ఈ యొక్క ఒడిసెల తయారీ విధానం అనేది ఫైనల్కి అయితే వచ్చేసింది అన్నమాట. అండ్ మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకు కనబడేటటువంటి ఎల్లో కలర్ తాడు కానివ్వండి, అలాగే అల్లుతున్నటువంటి వైట్ కలర్ తాడు కానివ్వండి, ఇవి కూడా చేతితో అల్లినటువంటి తాళ్ళుగా చెప్పవచ్చు. అండ్ వీటిని చేతితో అల్లిన తర్వాత ఈ విధంగా అయితే ఒడిసెలు తయారైతే చేస్తున్నారన్నమాట. అండ్ పూర్తిగా లాస్ట్ దశకు అయితే వచ్చేసింది. సో మనం చూసినాం కదా ఫస్ట్ ఎట్లా ఉండే and last final result అనేది ఈ విధంగా అయితే తయారవుతుందని మనం ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అండ్ మనం చూడొచ్చు, ఫస్ట్ వన్ మీకు చూపెట్టిన కదా, అండ్ ఎల్లో కలర్ ఒడిసెలు అండ్ ఇది వైట్, అది మీకు షాంపిల్ కోసం అనేది చూపెట్టడం జరిగింది. సో మీరు చూడొచ్చు. సో ఫైనల్ అనేది లాస్ట్గా ఒక పుల్ల అనేది మిగిలి ఉంది. సో ఈ విధంగా లాస్ట్ పుల్లను కూడా మామ అయితే రిమూవ్ చేస్తుండు. సో ఫైనల్లీ ఈ యొక్క ఈ పుల్లలు అనేవి వెదురు కర్రతో చేసినవన్నమాట. సో అవి మనకు అల్లడానికి ఇవతల పక్క, ఇవతల పక్క కాదు, సో ఇవతల పక్క ఒక వన్ సైడ్ అయితే చిన్నపాటి చీలిక అయితే మనం చూడొచ్చు. సో ఈ చీలిక మధ్యలో ఈ యొక్క తాడుని బిగించి గుంజడానికైతే ఇది మనకు యూజ్ అవుతుందనేసి మనం చెప్పవచ్చు. సో మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క ఒడిసెల తయారీ విధానం అనేది చివరి స్థాయికి వచ్చిందన్నమాట. అండ్ మనం చూడొచ్చు. సో ఈ యొక్క మనకు కనబడేటటువంటి పుల్ల అయితే, ఆ పుల్లని వెదురు కట్టయితే తయారు చేస్తున్నారు అన్నమాట. ఇది ఒక పక్కన చిన్నపాటి చీలికను కలిగి ఉంటుంది. అది మనకు ఈ యొక్క ఒడిసెల్ని అల్లడానికి లేకపోతే వివిధ పరికరాలను, పనిముట్లను అల్లడానికి ఈ యొక్క విధానం అనేది యూజ్ అవుతుందని మనం చెప్పవచ్చు. అండ్ మనం చూడొచ్చు, చిన్న చిన్నటువంటి చీలికలను బట్టి అందులో ఒక చిన్నపాటి తాడుని మనం పెట్టినప్పుడు అది మనకు గుంజడానికి వీలవుతుందని ఈ విధంగా చెప్పవచ్చు. సో ఫైనల్గా మన ఒడిసెలు అయితే తయారైందనమాట. సో ఈ విధంగా మన ఒడిసెల్ అయితే తయారైంది. అండ్ మనం చూడొచ్చు, ఈ యొక్క ఒడిసెల్ అనేది ఒక పక్కనేమో లావుపాటి పొడవును కలిగి ఉంటుందన్నమాట. ఇంకో పక్కనేమో వెడల్పు అనేది కొంచెం తాడు వెడల్పు తక్కువ పరిమాణంలో ఉంటుందన్నమాట. అండ్ ఫైనల్లీ మనం చూడొచ్చు, ఈ యొక్క కనబడేటటువంటి వెదురు పుల్లలు కూడా వెదురుతో తయారు చేస్తారన్నమాట. సో అవి అల్లడానికి మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనేది కూడా మనం చూడొచ్చు. అండ్ ఫైనల్లీ మన ఒడిసెల్ అనేది తయారైందన్నమాట.